ఇవాళ రైతుల సమస్యలు అయితే ఏం పరిష్కారం చేయట్లేదండి. మేము భూములు ఇచ్చేటప్పుడు ప్రతి వాళ్ళు కలెక్టర్లు ఈ అధికారులు ఉంటారని నిజంగా ఇక్కడ 50% మంది చిన్న రైతులకు కానీ ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు. నిజం మాట్లాడితే నాయకుడిని చూసి ఇచ్చాం, సైబరాబాద్ అంత చేస్తాడు ఇంకా ఎక్కువ చేస్తాడు అని నాయకుడిని చూసిస్తే ఇప్పుడు కలెక్టర్ అదే మాట్లాడుతున్నాడు, కమిషనర్ మా నాయకుడే చేస్తాడు, మేము మా చేతిలో ఏం లేదండి, వాళ్ళు రావాల్సిందే అంటే సిఆర్డి రాసేటప్పుడు మీ సంతకాలు కావాలి ప్రతిదానికి, చేసేటప్పుడు రాజకీయ నాయకులు కావాలి. కమిషనర్ అదే కదా ఇప్పుడు చదువుతుంది. వెళ్ళిన దానికి రైతులకి లెక్క లేదు. మరి గోవిందమ్మ గారు అన్నట్టు అసలు లెక్కే లేదు. చిన్న రైతులు పోతే వీళ్ళంతా మీరేందండి మా దగ్గరకు మీరెంత అన్నట్టు, మా నెల సంపాదన లేదు, మీ సంవత్సరం సంపాదన అవతల పోండి అన్నట్టు చూస్తున్నారు. భూములు ఇచ్చేటప్పుడే ఓడ మల్లయ్యలు మేమందరం, ఇచ్చిన తర్వాత ఇప్పుడేం బోడి మల్లయ్యలు అనమాట. చేతిలో జిక్కారులే వాళ్ళే తిరుగుతారు మా ఆఫీసుల చుట్టూ, మా జీతాలు మాకు వస్తున్నాయని. మేమైతే చంద్రబాబు గారిని చూసే ఇచ్చామండి భూములు, ఆయన ఏదో చేస్తాడని చెప్పి. ఇప్పుడు వీళ్ళు ఇదే మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులే రావాలి, ఆయన చేస్తాడండి, మా చేతిలో ఏం లేదు, మంత్రి గారు చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్పాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంకా అంతకాడికి మీరెందుకు అక్కడ, మీరు పోయి వాళ్ళనే కూర్చోబెట్టండి ఆ ప్లేస్లో, మీ పనులు మీరు ఏరే జిల్లాల్లో చేసుకోండి. సిఆర్డే మీకు పెట్టింది 29 వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి. ఎన్ని సమస్యలు చేశారు మీరు? గ్రీవెన్స్ అని పెడతాం, తీసుకొచ్చిన కాగితం పక్కన పడేయటం, గ్రీవెన్స్లో ఒక సమస్య అన్న తీర్చారా? ఇక్కడ లోకల్గా మీరు అన్ని సిఆర్డీలు ఊరూరు పెట్టాము, పోయి తహసీల్దార్ని అడగండి పట్టుకోండి అంటున్నారు. వాళ్ళ దగ్గరికి పోతే మాది లేదండి, పై దాకా వెళ్ళాల్సింది, ఇది మా పరిధిలో లేదు. ఇంకేంది మీరు పెట్టింది ఇక్కడ? ఇక్కడ వాళ్ళు ఎందుకు మేము వెళ్ళి అడగటానికి, నా కాగితం తీసుకొని కూర్చోడానికి వాళ్ళు ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, ముఖ్యమంత్రి గారు కానీ నారాయణ గారు కానీ నేను చేస్తాను అని చెప్పేసి ఆ రోజు మీరు అందరు సిఆర్డీఏ మీకు అప్పచెప్పినందుకు నారాయణ గారు ఇప్పటికైనా మా జేఏసీ ఉంది. మీరు గత 5 సంవత్సరాల్లో కోర్టులో జగన్ గారు ఎన్ని కేసులు వేశాడో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఈ కేసులు సాల్వ్ చేసింది ఎవరు, మమ్మల్ని నడిపించింది ఎవరు? మేము ఇదంతా చేయడానికి కారణం జేఏసీ. వాళ్ళు జేఏసీని కూడా మీరు లెక్క చేయట్లేదు. మేము వాళ్ళని అండ చేసుకొని మేము మహిళలు ముందుకు వచ్చామంటే మా వెనక వాళ్ళ సెక్యూరిటీ ఉందనే వచ్చాం, అంతేగాని ప్రతిదానికి మీరు మహిళలు ఉండారు, గెలిచాం వాళ్ళు చేశారంటే మా వెనకో జేఏసీ అనే సెక్యూరిటీ ఉంది. ఇన్ని కేసులు పెట్టించుకున్నా ఒక్కొక్కళ్ళు 25 కేసులు ఆడాళ్ళ మీద పెట్టినా ఇంకోసాటికి మేము దూకుడుగా పోయినా మా వెనకో సెక్యూరిటీ, అది జేఏసీ. వాళ్ళని కూడా మీరు లెక్క చేయట్లా. ఎప్పటికైనా రైతులు అందరి తరపున జేఏసీ వస్తుంది, మరి నాయకుడే పెడతాడు, మేము చూసి ఇచ్చిన నాయకుడే వస్తాడు మాట్లాడటానికి, లేకపోతే కమిషనర్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఇలాంటివి వాళ్ళకి లెక్కే లేదు, ప్రెస్ మీట్లు పెట్టినా వచ్చి సమస్యలు పరిష్కారం చేస్తారో. రైతులకు మాత్రం తీరని ఆవేదన అయితే చాలా ఉందండి, అసహనం కూడా ఉంది. తీసుకొచ్చిన కోరి తీసుకొచ్చుకున్నాం ఇట్లా చేస్తున్నారని అధికారుల మీద అయితే నాయకులు నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి కానీ తొయ్యొద్దండి. ఎప్పటికైనా మా సమస్యల పరిష్కారం దిశగా మీరు అధికారుల్ని ముళ్ళు గారబెట్టి పొడిసి కనీసం 29 రైతుల సమస్యలు పరిష్కారం చేస్తే మీరు గతంలో ఏదైతే మాకు సిఆర్డీఏ రాశారో ఆ రకంగానే గ్రామ కంటాలు కానీ ఇంకోటి ఇంకోటి ఎల్పీలో లేని వాళ్ళకి భూములు ఇచ్చారు, అవి కానీ మీరు తీరిస్తే బాగుంటుందని మనవి చేసుకుంటున్నామండి మహిళలుగా.
ఇంకా మాకైతే ఆవేదన తీరట్లేదు. మీరు కనుక ఇది చెయ్యకపోతే మళ్ళీ కార్యాచరణలోకి అందరూ దిగుతారని చెప్పి మనవి చేసుకుంటున్నాం. జై అమరావతి, జై Andhra Pradesh.
5 ఏళ్ళు అమరావతి కోసం మహిళలు, రైతులు, భూములు ఇచ్చినటువంటి రైతులు అందరం కలిసి ఎంతో కష్టపడి అమరావతిని సాధించుకున్నాం. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా మనకి ఏ సమస్యలు ఉండవని చాలా ఆనందంగా ఉన్నటువంటి సమయంలో మళ్ళీ మహిళలమైన మేము మళ్ళీ బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుందని కళ్ళ కూడా అనుకోలేదు. కానీ ఈరోజు ఎందుకు వచ్చాము అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంది. దాని ద్వారా రైతుల సమస్యలు తెలుసుకొని సిఆర్డిఏ చుట్టూ ఈ సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నా కూడా ఎలాంటి సమస్యకి పరిష్కారం దొరకనటువంటి పరిస్థితి. బాబుగారు చెప్తున్నారు చెయ్యండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించండి అని. కానీ కింద స్థాయి అధికారులు మాత్రం ఎలాంటి అసలు ఆ సమస్యలకు ఒక సొల్యూషన్ మంచిగా చెప్పడం కూడా లేని పరిస్థితి. గతంలో కమిషనర్ గారితో, నారాయణ గారితో సంప్రదింపులు జరిపి మా యొక్క సమస్యలు, ఈ 14 సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కరించమని కోరిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఆ సమస్యలు ఏ ఒక్కటి కూడా సొల్యూషన్ కాలేదు. ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా కానివ్వండి, ఈ జేఏసీని కూడా బలోపేతం చేస్తూ మేము అడిగేది ఏంటంటే, మాకు సీఎం గారితో త్వరితగతిన ఒక మీటింగ్ అనేది కావాలి. ఎందుకంటే ఇప్పుడు గ్రామంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ 14 సమస్యలు పరిష్కారం కాకముందే మళ్ళీ ఎన్ఎస్పీ అనేది కొత్త సమస్య వచ్చింది. ఇలా ఇప్పుడు మళ్ళీ అది జరుగుతూ ఉంటే ఆ ప్రక్రియలో మరెన్నో సమస్యలు రావచ్చు. రైతులను గౌరవపరుస్తూ మాటలేంటండి? ఇప్పుడు భూములు ఇచ్చిన దేనికి? వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడానికి వాళ్ళ బాధ్యత అది, వాళ్ళ కనీస బాధ్యత, వాళ్ళు చేయాలి. లేదంటే చెప్పాలి, పలానా రోజు రండి అని కొంచెం మర్యాదపూర్వకంగానే చెప్పాలి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడానికి కదా మేముంది. మా సమస్యలు పరిష్కరించమని అడుగుతున్నా. ఈ రోజు కాబట్టి రేపు రమ్మని చెప్పండి, మా ఊపిరి ఉన్నంత వరకు తిరుగుతాం మీ సిఆర్డి ఆఫీస్ చుట్టూ. అది కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ చేత మాటలు అనిపించుకోవడానికి ఉన్నామా? ఆ తర్వాత ఇది కనుక త్వరితగతిన పరిష్కారం, దీనికి కనుక ఒక పరిష్కారం చూపకపోతే ఆ తర్వాత భవిష్యత్ కార్యాచరణ అనేది ఏంటనేది మా నిర్ణయాన్ని మీకు తెలియజేస్తాం.
ఒకటే విషయం ఏంటి, ఈరోజు ఈ సమస్యలు ఉన్నాయి, రేపు వేరే సమస్యలు రావచ్చు. వీటన్నిటికీ ఒక పద్ధతిగా, ఒక విధానంగా చర్చించుకోవటం, పరిష్కరించుకోవటం, దాన్ని మన ప్రభుత్వం లేకపోతే అధికారుల ద్వారా వాళ్ళు ఒక గైడ్లైన్స్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ సమస్యలు పరిష్కరించిన తర్వాత కొత్త సమస్యలు వస్తాయి మళ్ళీ. ఎందుకంటే ఇది నిరంతరం ఏదో ఒకటి సమస్య ఉంటుంది. కానీ రైతులతోటి ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించాలని దానికి ఒక విధి విధానాలు నిర్వహిస్తే బాగుంటుంది. ఆ విధి విధానాలు తెలియపరిస్తే దాని ద్వారా మనకి ఒక సిస్టమ్ అంటూ ఉంటుంది, ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. దాని ద్వారా మనకు రెగ్యులర్గా పరిష్కరించుకుంటూ వెళ్ళొచ్చు.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చి 1.5 సంవత్సరాలు అయినప్పటికి కూడా రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారానికి నోచుకోలేదు. 2019లో ఉన్నటువంటి సమస్యలు మరలా అలాగే కొనసాగుతూ ఉన్నాయి. మధ్యలో 5 సంవత్సరాలు విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వాన్ని చూసి రైతులు అందరూ కలిసి పోరాడి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని సాధించుకున్న తర్వాత రైతులు అందరూ కూడా గత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని మేము భావించాం. పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నారు. కానీ మరలా మేమందరం కష్టపడి సాధించుకున్నటువంటి ప్రభుత్వం మీద కూడా మేము పోరాడాల్సి వస్తే ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అవుద్ది. కాబట్టి అటు ప్రభుత్వ పెద్దలు సంకల్పం తీసుకొని వెంటనే మా యొక్క సమస్యలు, న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.